ఇక వివరాల్లోకి వెళ్తే, ఇంటింటి చరిత్రను, పేదింటి భవిష్యత్తును మార్చే పరిపాలన అందించేందుకు వైసీపీ పార్టీని మరోసారి గెలిపించుకునేందుకు మీరంతా సిద్ధమా అని, పేదలను కాటేసే ఎల్లో వైరస్ మీద యుద్ధానికి, మహాసంగ్రామానికి తన కుటుంబ సభ్యులైన అక్కచెల్లెమ్మలు, సోదరులు, అవ్వాతాత అంతా సిద్ధమా అంటూ సీఎం వైఎస్ జగన్ ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గం మల్కాపురం సిద్ధం సభ నుండి ఎన్నికల శంఖారావాన్ని పూరించారు. జిల్లా అధ్యక్షులు మాజీ deputy CM Alla Nani, Denduluru MLA Kotaru Abbayya Chowdary పర్యవేక్షణలో జరిగిన ఈ సభకు విచ్చేసిన సీఎం జగన్కు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు, మేయర్లు, వివిధ కార్పొరేషన్ల చైర్మన్లు ఘనస్వాగతం పలికారు. అనంతరం దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అలాగే ప్రజలకు చిరునవ్వుతో అభివాదం చేస్తూ తనదైన శైలిలో చేతులు జోడించి వేదిక వద్ద నుండి ప్రజల మధ్యలోకి ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ర్యాంపుపై నడుచుకుంటూ ప్రజల్లో, పార్టీ శ్రేణుల్లో జోష్ నింపారు. వేదికపై నడుస్తున్నంతసేపు ఆశేష జనవాహిని సీఎం సీఎం అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేసి తమ అభిమానాన్ని మరోసారి చాటుకున్నారు. ఈ సందర్భంగా ప్రజలనుద్దేశించి సీఎం జగన్ మాట్లాడుతూ, 14 ఏళ్లు సీఎంగా ఉన్న చంద్రబాబు మీ ఇంటికి గాని, మీ ఊరికి గాని, మీ సామాజిక వర్గానికి గాని, మీ కుటుంబానికి ఏం చేశాడని అడగండని, గత 10 ఏళ్లుగా బ్యాంక్ అకౌంట్ వివరాలను వారినే చూడమని చెప్పి వారినే అడగండని, చంద్రబాబు పరిపాలించిన 5 ఏళ్లు, మీ బిడ్డ పరిపాలనలో 5 ఏళ్లలో వారి ఖాతాల్లో ఎంత డబ్బు పడిందో వారినే చూడమనండని, చంద్రబాబు ఏం స్కీమ్ ఇచ్చాడని అడగండని, ఏనాడైనా ఒక్క రూపాయి అయినా చంద్రబాబు అక్క చెల్లెమ్మల ఖాతాల్లో వేశాడా? చంద్రబాబు 3 సార్లు ముఖ్యమంత్రి అయినా ఒక్కసారైనా టీడీపీ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను కనీసం 10% అమలు చేశారని అడగండని, మరో వంక మీ జగన్ పాలన, మీ బిడ్డ పాలన చూడమని అడగండని అన్నారు. ఈ 57 నెలలు మీ బిడ్డ పాలనకి చంద్రబాబుకు తేడాను గమనించండని, ప్రతి ఇంట్లో వివరించండని, కుప్పం నుంచి ఇచ్చాపురం వరకు ఏ గ్రామంలోనైనా చూడండని జగన్ మార్కు ప్రభుత్వం కనిపిస్తుందని ఆయన వివరించారు.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి పుష్పాంజలి సమర్పిస్తూ తండ్రి ఆశీస్సులు తీసుకున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
రాజును చేసినదే, నిరుపేదల రాతలు మార్చినదే నువ్వేగా. నెత్తురు నీదసలే, నిప్పుల ఉప్పెనలే, ఎదురుగా నిలబడి శత్రువులే ఎవరంతా.
ఓ వైసీపీ కార్యకర్తలారా, మీ సేవలను మేము మరువం. మీ అందరికీ మా వందనం.
చరిత్రలో ఎక్కడా కూడా ఎప్పుడూ కూడా చూడని విధంగా జరిగిన సామాజిక న్యాయం, వీటి అన్నింటికీ మనందరి ప్రభుత్వమే కేర్ ఆఫ్ అడ్రస్ అని ప్రతి అభిమాని, ప్రతి కార్యకర్త కూడా కాలర్ ఎగిరేసి చెప్పటానికి కావలసిన అన్ని అంశాలను మీతో పంచుకునేందుకు తిరుగులేని ఆత్మవిశ్వాసంతో 175కు 175 ఎమ్మెల్యేలు, 25 ఎంపీలకు 25 మంది ఎంపీలను గెలవాల్సిన అవసరాన్ని వివరించేందుకు ఇక్కడికి ఈరోజు మీ ముందుకు మీ వాడిగా వచ్చి మీ అందరితోనూ కూడా ఈరోజు నా మనసు పంచుకుంటా ఉన్నాను. మిమ్మల్ని అందరినీ కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను. నా మాటలన్నింటినీ కూడా ప్రతి ఇంటికి కూడా వెళ్ళి ప్రతి ఒక్కరితో కూడా పంచుకోమని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా. ఏ ఇంటికైనా కూడా మీ మీ గ్రామాలలో మీరు అక్కడికి వెళ్ళినప్పుడు, ఆ ఇంటికి వెళ్ళినప్పుడు ఆ ఇంట్లో అడగండి, 3 సార్లు సీఎం అయిన చంద్రబాబు మీ ఇంటికి కానీ, మీ ఊరికి కానీ, మీ సామాజిక వర్గానికి కానీ, మీ కుటుంబ భవిష్యత్తుకు కానీ ఏం చేశాడు అని చెప్పి అడగండి. ఆ ప్రతి ఇంట్లోనూ అడగండి, ఆ ప్రతి అక్క చెల్లెమ్మను అడగండి, ఆ ప్రతి అన్న తమ్ముడిని అడగండి, ఆ చిరునవ్వుల మధ్య ఉన్న అవ్వ తాతలను అడగండి, అదే పేద కుటుంబాన్ని అడగండి. గత 10 ఏళ్లుగా ఆ ప్రతి పేద కుటుంబంలో మీరు అక్కడికి వెళ్ళినప్పుడు వారితో మీ మనసు పంచుకుంటా ఉన్నప్పుడు ఆ ప్రతి పేద కుటుంబాన్ని అడగండి. గత 10 ఏళ్లుగా, గత 10 సంవత్సరాలుగా వారి బ్యాంక్ అకౌంట్ వివరాలను వారినే చూడమని చెప్పి అడగండి. వారి బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ తీసుకొని వారినే చూడమని చెప్పి వారినే అడగండి. ఆ 10 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారి 5 సంవత్సరాలు, మీ బిడ్డ జగన్ పాలనలో మరో 5 సంవత్సరాలు, మొత్తంగా ఈ 10 సంవత్సరాలకు సంబంధించిన bank account details, bank account వివరాలను మా బ్యాంకు ఖాతాల్లో, ఆ అక్క చెల్లెమ్మల బ్యాంకు ఖాతాల్లో ఎంత డబ్బులు పడింది అన్నది ఒక్కసారి వారినే చూడమని చెప్పండి.
వారిని అడగండి, చంద్రబాబు ప్రభుత్వ పాలనలో ఆ పేద కుటుంబానికి వారి బ్యాంక్ అకౌంట్కు ఇచ్చింది చంద్రబాబు హయాంలో ఎంత అని చెప్పి అడగండి. అక్క చెల్లెమ్మలను, ఆ అన్నదమ్ములను అడగండి. వారిని నిలబెట్టేలా అందించిన స్కీములు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఏమున్నాయి అని చెప్పి అడగండి. 3 సార్లు ముఖ్యమంత్రి అయ్యారు చంద్రబాబు నాయుడు గారు. కానీ ఆ 3 సార్లు 1994లో కానీ, 1999లో కానీ, 2014లో కానీ చంద్రబాబు నాయుడు గారు టీడీపీ పార్టీ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను చంద్రబాబు నాయుడు గారు ఏనాడైనా 10% కూడా అమలు చేశాడా అని చెప్పి ఆ ప్రతి ఇంట్లో ఉన్న అక్క చెల్లెమ్మల్ని అడగండి, అన్నదమ్ముల్ని అడగండి, అవ్వ తాతల్ని అడగండి. మన వైఎస్ఆర్సీపీ పార్టీ ఆ ప్రతి గ్రామ సచివాలయంలోను, ఆ ప్రతి వార్డు సచివాలయంలోను, ఆ ప్రతి గ్రామంలోనూ కనిపించే ఈ సచివాలయంలో కనీసం అంటే 540 రకాల సేవలు అందిస్తూ అందులో దాదాపుగా 10 మంది మన పిల్లలే అక్కడే ఉద్యోగాలు చేస్తూ అక్కడే కనిపిస్తారు. మరి ఈ వ్యవస్థ ఎవరు తీసుకొచ్చారు అని అంటే మీ జగన్, మన వైఎస్ఆర్సీపీ. చిక్కటి చిరునవ్వులతో తలుపు తట్టి ప్రతి అవ్వాతాతకు ఒక మంచి మనవడిలా, ఒక మంచి మనవరాలిలా, ప్రతి వితంతువుకు, ప్రతి వికలాంగుడికి ఇలా ఏకంగా 66 లక్షల కుటుంబాలను ఆప్యాయంగా పలకరిస్తూ వారి చేతిలో పెడతా ఉన్న 3000 రూపాయల పెన్షన్ చూసినప్పుడు గుర్తుకొచ్చేది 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 మీ జగన్, చేసినది మన వైఎస్ఆర్సీపీ. బటన్ నొక్కి ఎలాంటి లంచాలు, ఎలాంటి వివక్ష లేకుండా నేరుగా నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి డబ్బులు పంపుతా ఉన్నది ఎవరు అనంటే, డబ్బులు పంపుతా ఉన్నది ఎవరు అనంటే మీ జగన్, చేస్తున్నది మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం.